తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
ఈ స్టోరీ మీ అందరికీ తెలిసిందే, కానీ నిన్న కేటీఆర్ ఢిల్లీలో ప్రెస్ మీట్లో మాట్లాడిన తర్వాత మరొక్కసారి గుర్తు చేయాలి. ఆయన మాటల వెనుకున్నటువంటి అంతరార్థం ఇది. ఇదిగో ఈ కార్యక్రమాలు, ఈ మహాకుట్రలు అంతకుముందు ప్లాన్ చేశారు, అవి జరగలేదనేటటువంటి ఫ్రస్ట్రేషన్లో ఇలాంటి మాటలు వచ్చాయి అని క్లియర్గా చెప్పి విశ్లేషణ చేసేటటువంటి ప్రయత్నం తప్ప మరొకటి కాదు. చాలామందికి పొలిటికల్ సర్కిల్స్లో కానీ సోషల్ మీడియాలో కానీ నేను చెప్పబోయేటటువంటి విషయాలు ఎప్పుడో విన్నటువంటి పాత గుర్తులు వస్తే రావచ్చు, లేదా వినని వాళ్ళు ఉంటే ఫ్రెష్గా ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఏంటా మహాకుట్రలు. నిన్న కేటీఆర్ జగన్మోహన్ రెడ్డి గురించి అంతగా బాధపడిపోయి మదన పడిపోయి మాట్లాడాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది, దాని వెనుకున్నటువంటి అంతరార్థం ఏంటి, అర్థం ఏంటి, పరమార్థం ఏంటి అనేది నేను ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి పాత జ్ఞాపకాలు ఏమైనా గుర్తొస్తే మాత్రం నాకు ఖచ్చితంగా కమెంట్ రూపంలో మెన్షన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఒక్కసారి ఫస్ట్ కేటీఆర్ ఏమన్నారో నేను గుర్తు చేసిన తర్వాత, ఒకసారి చెప్పిన తర్వాత అసలు పాయింట్లోకి వచ్చేస్తాను. నిన్న ఢిల్లీలో మాట్లాడుతూ కేటీఆర్ కొన్ని కీలకమైనటువంటి అంశాలు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి మాట్లాడుతూ కొన్ని కీలకమైనటువంటి పాయింట్లు టచ్ చేశారు. అవి ఏంటాయి అంటే, ఆంధ్రప్రదేశ్ ఫలితాలు మమ్మల్ని ఆశ్చర్యపరిచాయి, జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడని చెప్పేసి మాకు కూడా రిపోర్ట్లున్నాయి, కానీ మా రిపోర్ట్లు ఏ విధంగా తారుమారయ్యాయో అర్థం కావట్లేదు, ఆ ఫలితాలు ఆశ్చర్యపరిచాయి, ఇంత పెద్ద ఎత్తున సంక్షేమం చేసినటువంటి ఈ వ్యక్తి ఓడిపోవటం ఏంటని చెప్పేసి మేము కూడా ఆశ్చర్యపోయాం. అభివృద్ధి చేసినంత మాత్రాన ప్రజలు పట్టం కడతారనుకోవటానికి వీల్లేదు, ప్రజల్లో తిరుగుతున్నంత మాత్రాన ఎమ్మెల్యేలంతా ప్రజలు గెలిపిస్తారని నమ్మకం లేదు. నా మిత్రుడు కేతిరెడ్డి నిత్యం good morning Dharmavaram, good morning, good morning, good morning అంటూ ప్రజల్లోనే ఉంటాడు. అసలు ఆయన ఓడిపోవడం అయితే నాకు మరీ షాక్ అని చెప్పేసి రకరకాల కామెంట్లు అయితే చేశారు. దీని వెనకున్నటువంటి అంతరార్థం ఏంటి అనేది ఒక్కసారి మనం పరిశీలించినట్లయితే, ఎందుకు ఇంత అవ్యాజ్యమైన ప్రేమ పుట్టుకొచ్చింది అనేటటువంటి అంశాన్ని కనుక ఒకసారి పరిశీలించినట్లయితే, కొన్ని నెలల వెనక్కి వెడితే అసలు విషయం అంతా క్లియర్గా అర్థమవుతుంది. ఎప్పుడు అంటే తెలంగాణ ఎన్నికల ఫలితాలు నాటికి వెడితే మనకు క్లియర్గా విషయం అంతా అర్థమైపోతుంది. తెలంగాణ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత వాళ్ళు ఆ షాక్లో ఉన్నారు. ఆ షాక్ నుంచి కోలుకున్న తర్వాత వాళ్ళ ముందు ఒకే ఒక్క మార్గం కనిపించింది, చాలా సులువైనటువంటి మార్గం కనిపించింది. అదేంటంటే పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి సాయంతో ఆ రోజుల్లోనే టీఆర్ఎస్ ఒక కుట్రకు నాంది పలికింది, కుట్ర కోణాన్ని రచించుకుంది అని చెప్పేసి అయితే కొన్ని వార్తలు హల్చల్ చేశాయి. అవేంటయ్యా అంటే, రేపు గనక జగన్మోహన్ రెడ్డి అంటే ఆ ఎన్నికలకి ఎన్నికలకి మధ్య మధ్యలో కొన్ని నెలలే గ్యాప్ ఉంది కాబట్టి రేపు గనక జగన్మోహన్ రెడ్డి గెలిస్తే, గెలిచే అవకాశం ఉందని చెప్పేసి ఎలాగో వాళ్ళు అనుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా గెలుస్తాడు. గెలిచినట్లయితే జగన్మోహన్ రెడ్డిని అస్త్రంగా వాడుకుని, పావుగా వాడుకుని తెలంగాణ రాజకీయాన్ని, తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రభావితం చేద్దామనేటువంటి కుట్రకు తెరలేపారన్నమాట. గట్టిగా పచ్చిగా చెప్పాలంటే తెలంగాణ ప్రభుత్వాన్ని, రేవంత్ సర్కార్ని కూల్ చేయాలనేటటువంటి కుట్రకు రచన జరిగినట్లుగైతే ఆ రోజుల్లో వార్తలు గుప్పుమన్నాయి. సో ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఇన్ని ఆశలు పెట్టుకున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి మీద ఆయన ఓడిపోయేసరికల్లా ఆ ఫ్రస్ట్రేషన్, ఆ బాధ, ఆ షాక్ నుంచి ఇప్పటికీ టీఆర్ఎస్ కానీ, కేటీఆర్ కానీ, కేసీఆర్ కానీ కోలుకోలేదని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. చాలా క్లియర్, జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు, గెలిస్తే మనకు సహకారం అందిస్తాడు. జగన్మోహన్ రెడ్డి ద్వారా ప్రస్తుత తెలంగాణ ప్రభుత్వంలో కానీ congress పార్టీలో కానీ కొన్ని అనుకూలమైనటువంటి వ్యక్తులు, కొన్ని వర్గాలు, కొన్ని శక్తులు ఉన్నట్టుగైతే వాళ్ళకేదో రిపోర్ట్ ఉంది, లేదా వాళ్ళకు ఒక అంచనా ఉంది. వాటన్నిటినీ వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి ప్రభావితం చేస్తాడు. రేవంత్కి వ్యతిరేకంగా వాళ్ళందరినీ మారుస్తాడు, ఒక చీలిక తీసుకొస్తాడు. చీలిక వర్గానికి ఆర్థికంగా కానీ మరో పరంగా కానీ మరో పరంగా కానీ ప్రోత్సాహం అందిస్తాడు. అంటే రేవంత్ సర్కారు నెట్ట నిలువునా చీల్చేసి, congress పార్టీ నెట్ట నిలువునా చీల్చేసి మనల్ని అధికారంలోకి తీసుకొస్తాడు, తిరిగి మనం అధికారంలోకి రావటానికి సహకారం అందిస్తాడనేటటువంటి విధంగా ఆశలు పెట్టుకున్నారు. ఆ రకమైనటువంటి కుట్రకు రచన జరిగినట్టుగా కూడా ఆ రోజుల్లోనే పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. దానికి ఆధారాలు కావాలి అనుకుంటే ఒక్కసారి మీరు కొంచెం వెనక్కి వెడితే, గెలిచిన కొత్తల్లో, revanth reddy గెలిచినటువంటి కొత్తల్లో brs నేతలు, ఆఖరికి ఈరోజు congress లో ఉన్నటువంటి కడియం శ్రీహరి లాంటి వాళ్ళు కూడా అప్పుడు చాలా క్లియర్గా చెప్పారు, మరొక మూడు నెలలు లేదంటే మరొక ఆరు నెలలు ఈ ప్రభుత్వం కూలిపోతుంది, మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం, వచ్చేది కేసీఆరే, సీఎం అయ్యేది కేసీఆర్ అని చెప్పేసి ఒక వర్గం వర్గం కొంతమంది నాయకులంతా ఓదరగొట్టేశారు. ఎంతగా అంటే అధికారంలో ఉన్నటువంటి congress పార్టీ కూడా భయపడిపోయేంతగా, అమ్మో జరుగుతుందేమో అని చెప్పేసి మదన పడిపోయేంతగా revanth reddy బాహాటంగా ఆవేదన వెళ్ళగక్కుకుంటూ, ఎందుకు పడగొడతారు నన్ను, ఏ పాపం చేశారని పడగొడతారు నన్ను, ఏ నేరం చేశానని పడగొడతారు నన్ను, ప్రజలకు ఇచ్చిన హామీలు, మహిళలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడమే నా పాపమా, నా నేరమా అంటూ ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితిని కూడా మనం చూడొచ్చు. సో అంతగా భయపెట్టి, అంతగా మైండ్గా మాడి, అంతగా ఇది చేశారంటే దాని వెనక జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి సహకరిస్తాడు, ఇంకేముంది జగన్మోహన్ రెడ్డి గెలుస్తున్నాడు, వాళ్ళను కూల్చి మన అందల వెక్కిస్తాడనేటటువంటి ఆశ, కుట్ర, వ్యూహరచనే కారణంగా అయితే చెప్పుకోవచ్చు. ఈ పాయింట్ నేను చెప్పే పాయింట్లు ఇవి కొత్తవి కాదు, ఆ రోజుల్లోనే పెద్ద ఎత్తున హల్చల్ చేశాయి. కావాలంటే congress పార్టీ నేతలు కానివ్వండి, లేదంటే BRS పార్టీ నేతలు కానివ్వండి, ఈ ప్రభుత్వం కూలిపోతుందనే అంశం మీద ఏమేం మాట్లాడారో, వాళ్ళ ప్రెస్ మీట్లు ఏం మాట్లాడారో, ప్రెస్ స్టేట్మెంట్లు ఏమి ఇచ్చారో, పేపర్లో ఎలాంటి ఆర్టికల్స్ వచ్చాయో కాస్త వెనక్కి పెడితే మీకే అర్థమవుతుంది, మీరు పరిశీలించవచ్చు కూడా. నేను చెప్పేది తప్ప నిజమా అనేది మీరే రూఢీ చేసుకోవచ్చు అనమాట. ఇది ప్లాన్లో భాగం అన్నమాట. సో మొదటి కుట్ర లేదంటే మొదటి అంశం, మొదటి ఆశ, ఇదంతా ఒక పక్క. ఇక నంబర్ టూ, జగన్మోహన్ రెడ్డి గెలవాలని బలంగా కోరుకున్నది ఎందుకోసం అని చెప్పేసి మరొక పాయింట్ కనుక మనం చూసినట్లయితే అక్కడ చాప్టర్ నంబర్ టూలోకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇప్పటి వరకు కూలుస్తాడు, చీలుస్తాడు, అధికారంలోకి వస్తాం, తెలంగాణలో అనుకూలమైనటువంటి వర్గాలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డికి, ఇవన్నీ మొదటి చాప్టర్లో వచ్చేస్తాయి. ఇక చాప్టర్ నెంబర్ టూ ఏంటంటే కవిత కోసం, కవితను బయటికి తీసుకురావటం కోసం మనకి ఇతోధికంగా సహాయం చేస్తాడు. ఎందుకంటే ఈయన ఎన్డీఏలో లేకపోయినా కేంద్ర పెద్దలతోటి, నరేంద్ర మోదీతోటి, బీజేపీతోటి చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆ సన్నిహిత సంబంధాలతోనే బీఆర్ఎస్కి బీజేపీకి మధ్య సఖ్యత కుదర్చడం కానివ్వండి, లేదంటే కవిత కోసం లాబియింగ్ చేయటం కానివ్వండి, ఇలాంటి అంశాల్లో ఢిల్లీ స్థాయిలో ఇలాంటి అంశాల్లో మనకి సహకారం అందిస్తాడు, తోడ్పడతాడు, లాబియింగ్కి ఉపయోగపడతాడు, కవితను బయటకు తీసుకురావటానికి మనకు ఒక అస్త్రంగా ఉపయోగపడతాడని చెప్పేసి టీఆర్ఎస్ గట్టిగా భావించింది, బలంగా కోరుకుంది కూడా. సో జగన్మోహన్ రెడ్డి గెలవాలి అని చెప్పేసి బలంగా కోరుకున్న దాని వెనకాల కారణాలు ఎన్నున్నాయి, అంతే తప్ప ఏదో అవ్యాజ్యమైన ప్రేమ ఏదో ఆయన మీద ఉన్నట్లుగా, చిరకాల బంధం, చిరకాల మిత్రులు అన్నట్టుగా కాదు. అన్ని రాజకీయ అవసరాలే. గెలిస్తే మనల్ని అందరిలో ఎక్కిస్తాడని, revanth reddy ని చీల్స్తాడని, కూలుస్తాడని, లేదా కవిత కోసం ఢిల్లీ స్థాయిలో లాబియింగ్ కోసం ఉపయోగపడతాడని చెప్పేసి ఇలాంటి అంశాలే తప్ప ఎక్కడ అతని మీద ప్రేమ అయితే మనకు కనిపించదు. సో ఆ రకమైనటువంటి ప్రయత్నంలో భాగంగా ఢిల్లీ లాబియింగ్కి, కవితను బయటకు తీసుకురావడానికి, బీజేపీతో సఖ్యత కుదర్చడానికి ఈ అంశాల్లో రాయబారం చేస్తాడో, మరోడు చేస్తాడో, మరోడు చేస్తాడో, మనకు సహకారం అందిస్తాడని చెప్పేసి ఆశ పెట్టుకున్నారు. ఆ ఆశకు కూడా గండిపడ్డట్టుగా ఎన్నికలకు ముందే chandrababu వెళ్ళి ఎన్డీఏతో కలవటం. నిన్న మాట్లాడినటువంటి మాటల్లో కూడా చాలా క్లియర్గా ఉంది, కేటీఆర్ మాట్లాడిన దాంట్లో కూడా. ఈ ఫలితాలు రావటానికి ఒక విధంగా పవన్ కళ్యాణ్ కూడా కారణమయ్యాడు, ఆయన పొత్తు కలపకుండా విడిగా పోటీ చేస్తుంటే ఫలితాలు మరోలా వచ్చాయేమో అని చెప్పేసి ఒక కామెంట్ అయితే చేశారు. ఆ కామెంట్ అనుకున్న కారణం ఇదే, నువ్వు జగన్మోహన్ రెడ్డిని గెలవకుండా చేశావు, లేదంటే chandrababu బీజేపీతో కలిసేలా చేశావు, మా అవకాశాలకు గండి కొట్టావని చెప్పేసి. ఎన్డీఏలో chandrababu లేకపోతే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి వైపు నరేంద్ర మోదీ బీజేపీ మొగ్గు చూపేదేమో, అంటే డైరెక్ట్గా కలుపుకోకపోయినా కానివ్వండి, లాబీయింగ్కి అవకాశం ఉండేదేమో. అలాంటిది కీలకమైనటువంటి వ్యక్తి chandrababu వెళ్ళటం, ఈరోజు ఎన్డీఏలో ముఖ్య పాత్ర పోషించటం, ఈయన కానీ నితీష్ కుమార్ కానీ లేకపోతే అక్కడ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడే అవకాశాలు కూడా లేకపోవటం, ఈ కారణాలన్నింటి వల్ల ఆ ఫ్రస్ట్రేషన్, ఆ బాధ, అరే మనం అనుకున్న మొదటి పని జరగలేదు, రెండో పని జరగలేదు, స్వామి కార్యం స్వకార్యం రెండూ మట్టి కొట్టుకుపోయాయి అనేటువంటి ఫీలింగ్ అయితే నిన్న కేటీఆర్ మాట్లాడిన దాంట్లో చాలా క్లియర్గా కనిపించింది. సో ఇది కూడా. ఇక ఇందుట్లో చాప్టర్ త్రీ ఏంటంటే, ఈ అంశాల్లో చాలా వాటిని ముందే revanth reddy కనిపెట్టాడు కాబట్టే తన మొదటి ఇంటర్వ్యూలోనే నా ఓటమి కోసం జగన్ చాలా గట్టిగా పనిచేశాడనేటటువంటి కామెంట్ చేయడం కానివ్వండి, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి కుట్రల్ని నిలువరించేందుకు, లేదంటే ఇలాంటి కుట్రలు నా మీద జరగబోతున్నాయని చెప్పేసి ఎలాగూ స్మెల్ అందింది కాబట్టి వాటిని ఎదుర్కొనేందుకు షర్మిలను అస్త్రంగా మార్చుకున్నాడు revanth reddy. అందుకోసమే షర్మిలను ప్రోత్సహించాడు, ఆవిడ పార్టీ Congress లో కలవటానికి, విలీనం కావటానికి సహకారం అందించాడు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్కి పంపించడంలో కానివ్వండి, ఏకంగా అక్కడ పీసీసీ అధ్యక్షురాలను చేయటంలో కానివ్వండి, అవసరమైతే ఎన్నికల్లో నేనే వచ్చి ప్రచారం చేస్తాను, నేను అండగా నిలబడతానని చెప్పేసి డీకే శివకుమార్తో కలిసి కంకణం కట్టుకున్నట్లుగా షర్మిల కోసం పాటుపట్టం కానివ్వండి, ఇవన్నీ చూస్తుంటే దీని వెనక కేవలం షర్మిల, congress పార్టీ అనే అంశాలే కాక తన ప్రయోజనాలు, తనకు రాబోయేటటువంటి ముప్పును నివారించుకోవటం అనే అంశాలు కూడా revanth reddy ముందే గమనించాడు. ఎలాగో కూటమి కట్టిన తర్వాత క్లియర్గా పిక్చర్ అర్థమైపోయింది. సరే, ముందు నుంచి జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత ఉన్నా కూటమి కట్టిన తర్వాత విజయం ఖాయం అని చెప్పేసి అందరికీ అర్థమైపోయింది. అప్పుడు కొంచెం revanth reddy రిలాక్స్ అయినట్టుగైతే తెలుస్తోంది. సరే, షర్మిల తన పోరాటం తను చేస్తోంది, అయినా సరే chandrababu గెలుస్తాడు, గెలిచిన తర్వాత అసలు జగన్మోహన్ రెడ్డి దిక్కు దివానం ఉండే పరిస్థితి కూడా ఉండదు కాబట్టి మనకి ఇప్పట్లో ముప్పు ఉండదని చెప్పేసి revanth reddy ఫీల్ అయినట్టుగైతే తెలుస్తోంది. అందుకనే మొన్న chandrababu లేఖ రాయగానే, రెండు రాష్ట్రాల మధ్య సఖ్యత కోరగానే వెంటనే దానికి అంగీకరించడం, పిలవటం, మాట్లాడటం, ఆ కుట్రలు భవిష్యత్తులో వచ్చినా సరే అవసరమైతే తెలుగుదేశం పార్టీ కూటమి కూడా తనకు సహకారం అందించేలాగా, ఎందుకంటే పైన ఢిల్లీలో చక్రం తిప్పుతోంది chandrababu కాబట్టి chandrababu ఆ పొజిషన్లో ఉన్నంతకాలం revanth రెడ్డికి ఎలాంటి ముప్పు ఉండదు, revanth రెడ్డికి బీజేపీ ద్వారా ముప్పు కూడా ఏర్పడదు. ఇక ప్రస్తుతం టీఆర్ఎస్ అయితే ముప్పు తలపెట్టేటటువంటి స్థాయిలో లేదు. వేరే రకంగా కుట్రలు చేయడానికి జగన్మోహన్ రెడ్డి కూడా చాలా పూర్తిగా బలహీనపడిపోయాడు, తన పోరాటం తాను కూడా చేసుకోలేని స్థితిలో ఉన్నాడు కాబట్టి ఇక మనం రిలాక్స్, అక్కడ chandrababu ఉన్నంతకాలం సేఫ్ అనే ఫీలింగ్లో ప్రస్తుతం revanth reddy కూడా ఉన్నట్టు తెలుస్తోంది. సో ఓరకరారు మహానుభావులు, ఓరక చెయ్యరు కామెంట్లు అన్నట్లుగా నిన్న కేటీఆర్ జగన్ కోసం అంతగా కామెంట్లు చేస్తూ, అంతగా బాధపడిపోతూ, అంతగా స్టేట్మెంట్ ఇవ్వటం వెనక ఉన్నటువంటి అసలు కోణాలు ఇవి. నంబర్ వన్, జగన్ గెలిస్తే congress పార్టీని నెట్ట నిలువునా చీల్చి ప్రభుత్వాన్ని పడగొట్టి తమను అందలం ఎక్కిస్తాడనేటటువంటి ఆశ మొదటగా ఉంటే, నంబర్ టూ, కవితను బయటికి తీసుకురావడానికి, ఢిల్లీలో బీజేపీతో లాబింగ్ చేయడానికి, ఇతర విషయాల్లో జగన్మోహన్ రెడ్డి పూర్తిగా మనకు ఉపయోగపడతాడనేటటువంటి రెండవ ఆశగా ఉంటే ఈ రెండాశలు మట్టి కొట్టుకుపోయాయి. పైగా తన అనుకోనటువంటి వ్యక్తులు, తన శత్రువర్గంలో ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు అధికారంలోకి వచ్చి అందరంలో కూర్చున్నారు, తెలంగాణలోను ఆంధ్రాలోను ఢిల్లీలోను అనేటటువంటి భావనతోటి, ఆ ఫ్రస్ట్రేషన్ తోటే ఈ మాటలు మాట్లాడినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. అంతే తప్ప ప్రత్యేకమైన ప్రేమాభిమానాలు, వాత్సల్యం ఏదో ఉన్నట్టుగైతే మనం పొరపట్టడానికి వీల్లేదనమాట. ఇది అప్పట్లో జరిగినటువంటి కుట్రలు, దాని వెనుకున్నటువంటి అర్థం, పరమార్థం, అంతరార్థం. సో మరి ఈ అంశాలు విన్న తర్వాత, ఈ అంశాలన్నీ చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది? ఇవి కొత్త వార్తలైతే కావు, పాతవే, సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టినవే, పొలిటికల్ సర్కిల్స్లో విన్నటువంటివే. బట్ ఈరోజు సమయం సందర్భం కుదిరింది కాబట్టి ఇలా లింక్ చేసుకుని మరి మనం మాట్లాడుతున్నాం కాబట్టి దీని గురించి మీరేమంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి, మీ కామెంట్ ఏంటనేది నాకు క్లియర్గా మెన్షన్ చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.